హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు అష్టమి ఆదివారం కాకి కనిపిస్తే ఇలా చేయండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం వరదలా దూసుకు వస్తుంది. శని బాధల నుండి విముక్తి కలుగుతుంది. శని దేవుడి అనుగ్రహం కలుగుతుంది. ఆదివారం అనేది సూర్య భగవానుడికి ఇష్టమైన రోజు. సూర్యుడికి కొడుకు శని దేవుడు. శని దేవుడు శని దేవుడి వాహనం కాకే గనుక ఆదివారం అష్టమి తిథి కలిసి వచ్చిన రోజు కాకి కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారు. పక్షులన్నింటిలోకి కాకి కూడా చాలా తెలివైన పక్షి. కానీ చాలామందికి ఈ విషయం తెలియదు. అలా చాలా వరకు అందరూ కాకులను చీదరించుకుంటూ ఉంటారు. కానీ కాకులు దేవతలకు చాలా ఇష్టమైన పక్షులు. బ్రహ్మముహూర్తంలో మేల్కొని స్నానం ఆచరించే పక్షి కాకి కావు కావు అంటూ ఈ బంధాలు సిరి సంపదలు ఇవి నీవి కావు, ఏవి శాశ్వతం కావు అని అందరికీ గుర్తు చేస్తూ బొర్రుస్తూ అందరినీ తట్టి లేపేది కాకి. ఎక్కడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేహం పంపి గుమ్ముగూడి అన్ని కాకులు కలిసి ఆహారాన్ని అంగీకరిస్తాయి. అంత స్నేహపూర్వక స్నేహపూర్వకంగా మసిలేని కాకులు శత్రువుల గురించి వెంటనే తెలుసుకుని కాకులు సందేహం పంపి అన్ని సమీక్షణ చేసుకుంటాయి. కాకులు ఆడకాకి మగకాకి కూడా కలవడం కూడా పరకంట పడకుండా ఎంతో గొప్పగా కలుస్తాయి. అంత గుప్తి జ్ఞానం కలిగి ఉండడం చెప్పదగ్గ విషయం. ఒక కాకి మరణిస్తే అన్ని కాకులు గుమ్మికూడి సంతాపం తెలియజేస్తూ కాసేపు అరుస్తూ అరుస్తూ చేసి గూటికి చేరతాయి. స్నానాలు ఆచరించి గూటికి చేరతాయి. సూర్యాస్తమయం సమయానికి గూటికి చేరి అలవాటు సమయపాలన కాకులకే కాదు, సూర్య భగవాని సమయం తర్వాత ఆహారం ముట్టని సిద్ధంగా కాకి కాకతీయ సమ. ఈ భూమి పైన కాకులు లేని ప్రదేశం లేదు. కాకులు సమస్త ఉంటే ఎన్నో దేశాల బంధుత్వాలు వస్తాయి, రాబోతాయి. అందుకే కాకులు అరుస్తూ అనేవి పెద్దలు అనేదే కాదు, ప్రకృతి వైపరీత్యాలు కూడా ముందే అందే భూమి చెప్పేది ముందు తుఫానాలు వచ్చే ముందు కాకులు సూచనలు ఇస్తూ అరుస్తూ ఏడుస్తూ లోకానికి సూచిస్తాయి. సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలోనే కాకులు గూటికి చేరుతాయి. సూర్యగ్రహణం విడిచాక స్నానం ఆహరించి బయటకి తిరుగుతాయి అంటారు. కలిసి వచ్చిన రోజుల కాకి కలిస్తే ఒక చిన్న పని చేయండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. మరి ఈ రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే అష్టమి ఆదివారం కలిసి రావడం చాలా విశేషం. ఇటు రోజు ఏ సమయంలోనైనా సరే మీ ఇంటికి కాకి కనిపిస్తే లేదా మీ ఇంటి దగ్గరకు కాకులు వస్తే ఆ కాకులకు బియ్యాన్ని కానీ లేదా మీరు వండుకున్నది అన్నాన్ని కానీ స్నాక్స్ కానీ ఇలా మీ దగ్గరకు ఉన్న ఏదో ఒక ఆహార పదార్థాన్ని వేయండి. కానీ వేరే ముందు ఒక్క చుక్క నూనెను ఈ పదార్థం మీద వేసి ఆ తర్వాత కాసేపు వేయండి. అష్టమి ఆదివారం కలిసి వచ్చిన రోజున ఇలా నూనెను కలిపిన ఆహారాన్ని కాకికి వేయడం వలన శని దోషాలు పోతాయి, శని అనుగ్రహం లభిస్తుంది, సూర్యుడు అనుగ్రహం కూడా లభిస్తుంది. మీకు ఉండే కష్టాలు సమస్యలు అన్నీ పోతాయి, మీ జాతకంలో దోషాలన్నీ పోతాయి. కానీ ఈ పరిహారం చేస్తే జాతక దోషాలు కూడా పోతాయి. ఇట్లా ముందు కాకులు కనిపిస్తే ఆహారం వేసి ఆ కాకికి ఎదురుగా నిలబడి ఒక నమస్కారం చేయండి చాలు, చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అష్టమి ఆదివారం కలిసి వచ్చిన రోజున మీరు కూడా కాకి కనిపిస్తే ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. రేపు అష్టమి ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజున ఎవరైనా దీనిని మట్టిలో పాతి పెడితే చాలు, వీరికి ఉండే ధన సమస్యలు పోతాయి, పేదరికం పోతుంది. అరవై నిమిషాల్లోనే కష్టాల నుండి బయటపడవచ్చు. డబ్బు కట్టలు కట్టలుగా వచ్చి పడుతుంది, దరిద్రం వదిలిపోతుంది, ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది, మీ జీవితం అదృష్టంగా మారుతుంది అని పండితులు చెబుతున్నారు. చాలామందిని చాలామందిని చూస్తూ ఉంటాం, వారు ఎలా ఉంటారంటే ఎప్పుడు ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు, ఎప్పుడు డల్గా కానీ ఉంటారు, జీవితంలో ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటారు. అదంతా ఎందుకు, ప్రతి మనిషి ఎప్పుడు ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటాడు. ధనం విషయంలో లోటు రావడం, ఆరోగ్య సమస్యలు రావడం, పిల్లల విషయంలో సమస్యలు రావడం, పిల్లల మాట వినలేకపోవడం, ఇలా మనిషి అన్నాక ఏదో ఒక సమస్య ఉంటుంది కదా. కానీ చేతిలో ధనం లేకుంటే మానసిక అన్ని సమస్యలకు సొల్యూషన్ దొరకదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్నిటికీ మూలం ధనమే. అందుకే ధనం బాగా సంపాదించడానికి అందరూ రోజంతా కష్టపడుతూ ఉంటారు. ఇంత కష్టపడినా కొందరు మాత్రం సరిపడా ధనాన్ని సంపాదించలేకపోతారు. వారు సంపాదించే దానిలో కనీసం అవసరాలకు కూడా తీర్చుకోలేకపోతారు. ఎలా మీరు కూడా ధన సమస్యలు ఉంటే రేపు అష్టమి రోజు సాయంత్రం ఐదు గంటలకు దీనిని మట్టిలో పాతి పెట్టండి చాలు. అరవై నిమిషాల్లో మీకు కష్టాలు పోయి వద్దన్న ధనం వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ అష్టమి రోజు మట్టిలో దీనిని దేనిని పాతి పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
వివరంగా తెలుసుకుందాం. గొప్పది కూడా, చాలా శక్తివంతమైనది తిది. మట్టిని దీనిని పాతి పెడితే మీరు ఏదైతే కష్టపడుతూ బాధపడుతూ ఉన్నారో ఆ కష్టం నుండి బయటపడతారు. దీనికి ఈ పరిహార శాస్త్రం చెప్తుంది. ఏమీ లేదు, అష్టమి రోజు చక్కగా సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక వైట్ క్లాత్ తీసుకోండి. వెల్లుల్లిపాయలను రెబ్బలను వేయండి. చిటికెడు కుంకుమను కూడా వేయండి. వెల్లుల్లిపాయలను గురించి చాలామందికి తెలియదు, కానీ పరిహార శాస్త్రంలో వెల్లుల్లిపాయలకు ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. వెల్లుల్లిపాయలకు మన సమస్యలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కూడా ఉంది. అలా తాంత్రిక పరిహారాలలో వెల్ వెల్లుల్లిపాయలను వాడతారు గనక ఈ ఒక క్లాత్ను రెండు తొక్క తీసుకొని వెల్లుల్లిపాయలను రెబ్బలను వేయండి. చిటికెడు కుంకుమను వేసి చిన్న మూలన క్లాత్ వేయండి. ఇలా మీ కుడి చేతితో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బాత్రూమ్ తప్ప మిగతా అన్ని గదుల్లో ఈ మూట పట్టుకొని తిరగండి. ఇలా తిరగడం ద్వారా వెంటనే మీ ఇంట్లో నుండి బయటకు వచ్చి ఎక్కడైనా సరే మట్టిలో ఉండే ఆ మట్టిలో ఈ మూటను పాతి పెట్టండి. అందరూ నడిచే ప్రదేశంలోనైనా సరే ఈ మూటను పాతి పెట్టవచ్చు. ఇలా అష్టమి రోజున చెయ్యాలి చేయాలి. పాతి పెట్టడం వలన అరవై నిమిషాలలో మీరు మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. మీరు సకల ఐశ్వర్యాలను పొందుతారు. కోట్లు వచ్చి పడతాయి. కనుక మీరు కూడా ఈ అష్టమి రోజు సాయంత్రం దీనిని మట్టిలో పాతి పెట్టండి. మీ పేదరికం తొలగిపోతుంది. ఆనందంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.